ఇద్దరి బాధ్యత ఆటో కార్మికులకు సంబంధించి బెనిఫిట్ చేసే బాధ్యత నాది. ఈ సంవత్సరం అయిపోతుంది. ఈ సెషన్లో మీకు బై మార్చ్ వరకు మీకు బెనిఫిట్ చేస్తాను. ఇవాళ వస్తారా, రేపు వస్తారా?
సార్, ఇప్పుడు బంద్ సమ్మె ఇచ్చినాం సార్, 7th లేదు, మీరు కొంచెం
వద్దానండి, విరమించుకోండి. మీరు రమ్మంటే మీరు పిలిచి మాట్లాడితే వాళ్ళు ఇవ్వలేదండి, ఇప్పుడే ఉన్నారండి.
విత్డ్రాల్ చేసుకుంటామని చెప్తున్నారు.
విత్డ్రా చేసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నా, రిక్వెస్ట్. నేను మిమ్మల్ని 6 తారీఖు వరకు చర్చలకు పిలుస్తాను. అన్న, కూనంనేని సాంబశివరావు గారిని తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నా కుటుంబ సభ్యులైన తెలంగాణ ఉద్యమకారులైన ఆటో కార్మికులకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. మా ప్రభుత్వం వాటి పట్ల పూర్తిగా ఆలోచనతో వాటి సమస్యలన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఉంది. అందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉందో. ఒక సంవత్సర కాలమైంది. ముందుగా రైతాంగ సమస్యలు పరిష్కరించారు దేశానికి వెన్నెముక. ఆటో కార్మికులకు సంబంధించింది కూడా ఈ నెల 6వ తారీఖు నాడు పెద్దలు శేష కూనంనేని సాంబశివరావు గారిని, కోదండరాం గారిని పిలిచి, మా రవాణా శాఖ సిబ్బందిని కూడా పిలిచి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ పరిష్కరిస్తూ ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటి గురించి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరిస్తాం. ఈ సందర్భంలో 7వ తారీఖు నాడు మీరు తలపెట్టిన కార్యక్రమాన్ని వాయిదా వేసుకోండి. నేను మొదటి నుంచి కూడా కార్మిక పక్షపాతిని, విద్యార్థి నాయకుడిని, వామపక్షాలతో కలిసి ఉద్యమం చేసిన నాకు కార్మికుల కడుపు కష్టము నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా మీరు తొందరపడి, మొన్న కూడా ప్రతిపక్షాలు ఏదో ప్రోగ్రాం చేస్తే వాళ్ళకు సరియైన విధంగా జవాబు చెప్పారు. మేము తప్పకుండా మీ పట్ల పూర్తిగా 100% బాధ్యత ఉన్నాం. ఒకవేళ మేము ఏమైనా పొరపాటు చేస్తే మమ్మల్ని ప్రశ్నించడానికి కోదండరాం గారు, కూనంనేని సాంబశివరావు గారు ఉన్నారు, వారికి తెలుసు. పూర్తిగా సానుకూలంగా తొందరలోనే నిర్ణయాలు తీసుకుంటూ అప్పటిదాకా దీనికి సంబంధించిన ఉద్యమ కార్యక్రమాన్ని వాయిదా వేయాల్సి విజ్ఞప్తి చేస్తాం.
సాంబశివరావు ద్వారా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. వారు స్వయాన మీడియాకు స్పందిస్తూ మీరు సమ్మెలోకి వెళ్తున్నారని, 7వ తారీఖున సమ్మె చేస్తున్నారని మాకు సమాచారం ఉంది. మీరు ఆటో డ్రైవర్ల పక్షాన మేము ఉన్న ప్రభుత్వం ఉన్నది, మేము వారి మీ న్యాయమైన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. 6వ తారీఖు నాడు ఈవినింగ్ రాష్ట్ర సచివాలయంలో పెద్దలు కోదండరామ్ గారిని, అదేవిధంగా సాంబశివరావు గారిని వారిద్దరి సమక్షంలో మా ఆటో సంఘాల జేఏసీ పక్షాన చర్చలు జరపడానికి వారు సమాయత్తమయ్యారు. వారు మీడియా పరంగా తెలపడం జరిగింది. ఆ చర్చల్లో మీ మన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. అపరిష్కృతంగా ఉన్నాయి కొన్ని ఏమైనా ఫైనాన్స్ సెక్టర్గా ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వారు స్వయానగా మీడియా పరంగా చెప్పడం జరిగింది. మేము ఏదైతే ఈరోజు సమ్మెలో లేము, 7వ తారీఖు నుంచి 7వ తారీఖున ఒక్కరోజు సమ్మె చేస్తున్నాం కాబట్టి 6వ తారీఖు నాడు జరిగే చర్చల సారాంశాన్ని బట్టి మేము ఆ రోజు ఈవినింగు సమ్మె 7వ తారీఖు ఉంచాలన్నా విరమించుకోవాలనేది మేము 6వ తారీఖు ఈవినింగు చర్చల అనంతరం ప్రకటిస్తాం. ఇప్పుడైతే 7వ తారీఖు మాత్రం సమ్మె అనేది, ఒకరోజు సమ్మె అనేది యథాతథంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ఆ రోజు 7వ తారీఖున జరిగే ర్యాలీ బహిరంగ సభ కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.